హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ పునర్జ్యోతి. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి తొలి ఏకాదశి రోజున ఇంటి ముందు వేసుకునే ఒక అందమైన ముగ్గును, దానితో పాటు తొలి ఏకాదశి రోజున చేసుకునే పూజా విధానాన్ని, అలాగే పాటించవలసిన నియమాలు, చేయకూడని పనులు చాలా క్లియర్గా షేర్ చేయబోతున్నాను. ఇదే విధంగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముగ్గు వీడియో కదా అని స్కిప్ చేయకండి, ఇందులో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇదే విధంగా మా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మన తెలుగువారి తొలి పండుగ, దీన్ని దేవిశయన ఏకాదశి ఇంకా హరిశయన ఏకాదశి అంటారు. ఈ tholi yekadhasi రోజు నుండి కూడా సకల దేవతలకు రాత్రి మొదలవుతుందని, అందరూ కూడా పాలసముద్రంలోకి నిద్రలోనికి జారుకుంటారని మన పురాణాలు చెప్తున్నాయి. గాఢ నిద్రలో ఉన్న ఈ మాసాలను చతుర్మాసాలుగా, ఆ సమయాన్ని శుభకార్యానికి పనికిరాదు అని పురాణాలు చెప్తున్నాయి. శ్రీ మహావిష్ణువుతో పాటు ఈ tholi yekadhasi శ్రీ మహాలక్ష్మికి కూడా అత్యంత ప్రీతికరమైన రోజు కనుక పూజా మందిరంలో శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా జతగా పెట్టుకొని పూజను ఆచరించాలి. ఒక్క మాటలో చెప్పాలంటే సతీ సమేతంగా శ్రీ మహావిష్ణువుని పూజించినప్పుడే సంపూర్ణ ఫలితం లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఇంతకీ మనకి tholi yekadhasi ఏ తేదీన వచ్చింది, పూజని ఏ సమయంలో చేయాలి, ఒకవేళ ఏకాదశి వ్రతం కానీ ఏకాదశి ఉపవాసం ఉండేవారు ఎలాంటి నియమాలు పాటించాలి, అన్నీ కూడా ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ ఏడాది tholi yekadhasi జూలై 16వ తేదీన రాత్రి 8:30, అలాగే మరుసటి రోజు అంటే బుధవారం 17వ తారీఖు రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. మరి 16వ తేదీ tholi yekadhasi మొదలైతే ఏ సమయంలో పూజను ఆచరించాలి అన్న విషయానికి వస్తే జూలై 17వ తేదీన సూర్యోదయానికి పూర్వమే తలంటు స్నానం చేసి ఇంటిని అలాగే ఇంటి గుమ్మాన్ని శుభ్రపరచుకుని అలాగే అందంగా ముగ్గును పెట్టి సకల దేవతలకు ఆహ్వానం పలికి పూజను మొదలు పెట్టుకోవచ్చు. సూర్యోదయానికి పూర్వమే అంటే బ్రహ్మముహూర్త సమయంలో 4:30 నుండి 6 గంటల మధ్యన పూజను చేసుకుంటే అత్యద్భుతమైన ఫలితాలను చూడవచ్చు. ముందుగా పూజను ఆచరించే స్థలాన్ని చక్కగా శుభ్రపరచుకొని ముగ్గును పెట్టి ఒక పీఠాన్ని ఏర్పరచుకొని దానిపై పసుపు వస్త్రాన్ని పరిచి స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని పూజలో పెట్టుకోవచ్చు. ఇక స్వామి అమ్మవారిని ఎర్రటి గులాబీలు, పసుపు చామంతులు, సువాసనభరితమైన పుష్పాలతో అలంకరించాలి.
వీటన్నింటికంటే మించి తొలి ఏకాదశి రోజు స్వామివారి పూజలో తులసీదళం తప్పకుండా ఉపయోగించాలి. స్వామివారిని అందంగా తన శిరస్సు నుండి పాదాల వరకు తులసీమాలతో అలంకరించడమే కాకుండా స్వామివారికి సమర్పించే నైవేద్యంలో కూడా తులసీదళాన్ని వేసి వారికి సమర్పించుకోవాలి. ఈ రకంగా tholi yekadhasi రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడం వలన పాప విముక్తి కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఇక విశేషంగా స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన పిండి దీపారాధన చేస్తే మనకున్న కష్టాల నుండి మనం బయటపడవచ్చు అని పురాణాల్లో చెప్పబడింది. నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. పూజకు ఎన్ని దీపాలు వెలిగించాలి, ఎన్ని వత్తులు వేయాలి, ఏ దిక్కున పెట్టాలి, ఈ ఆలోచనలే కాకుండా భక్తి, శ్రద్ధ ఈ రెండింటితో పూజను చేయాలని అస్సలు మర్చిపోకండి. పిండి దీపాలను తయారు చేసుకొని చక్కగా స్వామివారి ముందు 5, 9, 11 ఇలా ఏర్పాటు చేసుకొని మనం దీపారాధన చేసుకోవచ్చు. పిండి దీపాన్ని స్వామివారి నామంతో అలంకరించుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఒకవేళ కుదరదు అనుకుంటే పూజా మందిరంలో ఏ ఒక్క చోటైనా శంకుచక్ర నామాలు వేసి మనం పూజను చేసుకోవచ్చు. మనకు స్వామి అమ్మవారిని ఆరాధించే మనసుండాలి, కానీ కోటి మార్గాలను వారే చూపిస్తారు. ఒకవేళ పూజలో ఇన్ని దీపాలు వెలిగించలేము అనుకుంటే గనుక చక్కగా 2 దీపాలను చేసుకొని స్వామివారికి దీపారాధన చేసుకోవచ్చు. tholi yekadhasi రోజున పాటించవలసిన నియమాలకి వస్తే సాత్విక భోజనం స్వీకరించాలి, అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. వీటితో పాటు అన్నాన్ని స్వీకరించకూడదు. చక్కగా ఏదైనా అల్పాహారాన్ని స్వీకరించాలి. tholi yekadhasi రోజున ఉపవాసం ఉన్నవారు మరుసటి రోజున అంటే గురువారం రోజున ఉదయం తర్వాత ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. అలా విరమించుకునే సమయంలో అన్నం తప్పకుండా తీసుకోవాలని పురాణాల్లో చెప్పబడింది. ఆ రోజున విష్ణు ఆలయంలో స్వామి అమ్మవారికి తులసిమాలను బహుకరించుకోవడం వలన అనారోగ్య సమస్యలైనా, ఇంకా చెప్పాలంటే అప్పుల బాధలైనా అన్నీ తీరిపోతాయి. ఇక్కడ ఒక్క విషయం గమనించాలి. అన్నీ తీరిపోతాయి అంటే పూజ చేసిన వెంటనే ఫలితం లభిస్తుందని కాదు. స్వామి అమ్మవారి అనుగ్రహం మనపై పడాలి అంటే ఖచ్చితంగా మనం ఎంతటి భక్తి శ్రద్ధతో ఆరాధిస్తున్నామన్నది మనకి చాలా ముఖ్యం. రకరకాల నైవేద్యాలు, అలంకారాలతో స్వామి అమ్మవార్ల అనుగ్రహం రాదు. స్వచ్ఛమైన భక్తితో నిండిన మనస్సును వారు చూస్తారు.
నువ్వు చేసేదానిపై మాత్రమే ఇదంతా ఆధారపడి ఉంటుంది. మేము ఎన్ని పూజలు చేస్తున్నా సరే మేము మా కష్టాల నుండి బయటపడలేకపోతున్నాము అని చాలామంది అంటుంటారు. కాకపోతే వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని ఆలోచనతో ఆతృతతో అంతా చేసేయాలి అని చేస్తూ ఉంటారు. కాకపోతే స్వామి అమ్మవారి మీద ఇష్టంతో భక్తితో చేసేవారు కనుమరుగైపోతున్నారు. మనస్సులో ఎక్కడా లేని సందేహాలు, వాళ్ళు ఇలా చెప్పారు, వీళ్ళు ఇలా చేశారు, ఏది చేయాలి, ఇలాంటి వాటిని పక్కన పెట్టి పూజని భక్తి శ్రద్ధ ఈ రెండింటితో మాత్రమే పూజను ఆచరించాలి. ఇలాంటి లోపాలతో ఎన్ని పూజలు చేసినా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. నువ్వు చేసే పూజకి ఒక పరమార్థం ఉండాలంటే అది ఖచ్చితంగా ఏది ఉన్నా ఏది లేకపోయినా మన ఇంట్లో ఏది ఉందో దానితోనే స్వామి అమ్మవారికి ఆరాధించి చూడు.
మనందరికీ.
ఈ పండుగని సుఖ సంతోషాలతో జరుపుకునే శక్తిని స్వామి అమ్మవార్లు ప్రసాదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సెలవు.